ఆకాశంతో భూమితో ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నారు? O hear, O heavens, and give ear, O earth, for the Lord has spoken. అంటే ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, యెహోవా మాట్లాడుచున్నాడు, యెహోవా మాట్లాడుచున్నాడు. కాబట్టి ఆకాశమా చెవియొగ్గుము, భూమి ఆల చెవియొగ్గుము, ఆలకించుము అని దేవుని వాక్యం చూస్తున్నాం. Childrens have I reared and brought up, but they have the rebelled against me. అంటే నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసినాను, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. The ox knows its owner and the donkey its master's crib. ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంతవాని దొడ్డి తెలుసుకొనును.